హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు వ్యాస పూర్ణిమ అండి. అందరికీ వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు. వ్యాస పూర్ణిమ అదేంటి, ఈరోజు గురు పౌర్ణమి కదా. ఈరోజు బాబా గుడికెళ్ళి బాబాని దర్శనం చేసుకోవాలి, ఎన్ని కిలోమీటర్లైనా సరే నిలబడి దర్శనం చేసుకోవాలి, లేదా ఫ్రీ టికెట్ తీసుకొని ఎంతసేపు అయినా సరే దర్శనం చేసుకోవాలి బాబా గారిని. వ్యాస పూర్ణిమ అంటుంది ఏంటి, ఇంతకీ వేదవ్యాసుడు ఎవరు అనుకుంటున్నారా మీరు? ఈ వేదవ్యాస మహర్షి ఏమైనా బాబాలాగా కాళ్ళల్లో నుంచి నీళ్ళు, అలాగే చేత్తో వేడివేడిగా ఉడుకుతున్న అన్నాన్ని కలిపాడా, లేక దీపాలల్లో నీళ్లు వేసి దీపాలు వెలిగించాడా, ఇంకా ఏమైనా మహిమలు చేశాడా ఈ వేదవ్యాసుడు అని అనుకుంటున్నారా? కాదండి. మన హిందువులందరికీ ఎంతో ముఖ్యమైన పంచమ వేదంగా భావించే మహాభారత గ్రంథ రచయిత వేదవ్యాసుడండి. మన హిందువులందరం చాలా గొప్పగా చెప్పుకుంటాం కదా మా గ్రంథాలు మహాభారతం, రామాయణం, భాగవతం, భగవద్గీత అని మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం కదండి. మా గ్రంథాలు అంత గొప్ప ఇంత గొప్ప అని మనం చెప్పుకుంటాం కదండి. ఆ గ్రంథ రచయితే వేదవ్యాసుల వారండి. మనకు భగవద్గీత అంటే చాలా పవిత్రమైన గ్రంథం కదండి. ఆ భగవద్గీతను మనము ఎవరైనా చనిపోయినప్పుడు వేస్తాము, ఇంకా చనిపోయిన తర్వాత కార్యాలు చేస్తాం కదా, ఆ కార్యాలప్పుడు మాత్రమే మనం భగవద్గీత వింటాము. మిగతా రోజుల్లో ఎప్పుడూ కూడా మనం కనీసం ఆ భగవద్గీతను చూడడం కానీ ఆ శ్లోకాలు చదవడం కానీ కూడా చేయం మనం. భగవద్గీత అంటే ఓ చనిపోయినప్పుడు వేస్తారు కదా, అదే భగవద్గీత అనుకుంటాం. ఇంకా ముసలోళ్ళు చదువుకుంటారు భగవద్గీత, భారతాలు అవన్నీ ముసలోళ్ళు చదువుకుంటారు, మనకందుకులే అని మనం అనుకుంటాము. ఇతర మతస్థులు మాత్రం అలా కాదండి, మనలా కాదు. వాళ్ళు ఎప్పుడూ కూడా బైబిల్ చదువుకుంటారు, ఖురాన్ చదువుకుంటారు. కానీ మన హిందువులు మాత్రం ఏనాడు కూడా భగవద్గీత కానీ మహాభారతం కానీ లేదా భాగవతం కానీ రామాయణం కానీ ఒక్కసారి కూడా మనం చదవము. అనునిత్యం వాళ్ళు బైబిల్ కానీ ఖురాన్ కానీ చదువుకుంటూ తెలుసుకుంటూ ఉంటారు వాళ్ళ దేవుడి గురించి. కానీ మనం మాత్రం అసలు అవి ముట్టనే ముట్టము.
నేను హిందువులందరినీ అనట్లేదండి, ఇక్కడ కొంతమందిని మాత్రమే అంటున్నాను. ఎవరైతే ఇలా గు దర్గాల చుట్టూ, చర్చిల చుట్టూ, అన్యమతస్తుల మందిరాల చుట్టూ తిరుగుతూ మన గ్రంథాలను తెలుసుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళని అంటున్నాను.
సరే, ఎప్పుడూ చదవకండి, ఎప్పుడు దాన్ని కూడా చూడకండి, కానీ సంవత్సరంలో ఒక్కరోజు అంటే ఈరోజు వ్యాస పూర్ణిమ రోజు, వ్యాస మహర్షి జన్మ నక్షత్రమైన ఈరోజు, కనీసం ఈ రోజైనా వేదవ్యాస మహర్షిని స్మరించుకుందాము, మహాభారతాన్నో భగవద్గీతనో పూజ చేద్దాము, దానిలో ఒక పది శ్లోకాలను తెలుసుకుందాం, తాత్పర్యం తెలుసుకుందామని అనుకోరు చాలామంది. బాబా గుడికి వెళ్ళాలి, గురు పూర్ణిమ ఈరోజు బాబా గుడికి వెళ్ళాలి, ఎన్ని కిలోమీటర్లైనా సరే క్యూ లైన్లో నిలబడాలి, దర్శనం చేసుకోవాలి, ఫ్రీగా కుదరకపోతే డబ్బులు పెట్టి మరీ టికెట్ కొనుక్కోవాలి, దర్శనం చేసుకోవాలి అనుకుంటారు తప్ప
ఇలా ఆ మహర్షిని స్మరించుకోవాలి, మహాభారతాన్నో భగవద్గీతనో ఒక పది శ్లోకాలు చదువుకుందామని లేదండి. అసలు మన సనాతన ధర్మానికి సంబంధం లేని ఒక బాబాని, శాస్త్ర ప్రమాణంలో లేని ఆ బాబాని దేవుణ్ణి చేసేసి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని మన హిందువులే వెళ్ళి ఒక ఫకీరుకి, అంటే ఆ షిరిడి సాయి సంస్థాన్ వారే చెప్పారు, ఆ షిరిడి సాయిబాబా ఒక ఫకీరు అని, మసీదుల్లో ఉంటారని, నమాజ్ చేస్తారని అని చెప్పుకున్న ఆ ఫకీరుకి వెళ్ళి మనం ఈరోజు పూజలు చేస్తున్నాము, గంటలు గంటలు క్యూ లైన్లో నిలబడి మరీ దర్శనం చేసుకుంటున్నాము. ఆ మతస్థులు అసలు ఆ రోజు ఆ బాబా గుడికే రారండి. ఆ బాబా గుడికి వెళ్ళేదల్లా మన హిందువులమే. మన హిందువులను తప్ప ఇతర మతస్థులు ఆ గుడికి వస్తున్నారా? బాబా గుడికి వస్తున్నారా? నే అల్లాని నేనే, జీసస్ని నేనే, రాముణ్ణి నేనే, కృష్ణుని నేనే అని చెప్పుకుంటాడు కదా బాబా. మరి క్రిస్టియన్స్ రావాలి, ముస్లిమ్స్ రావాలి గుడికి. మరి వాళ్ళు ఎందుకు రారండి? మనమే ఎందుకు వెళ్తున్నాం? హిందువులమే ఎందుకు వెళ్తున్నాం ఆ బాబా గుడికి? ఒక్కసారి ఆలోచించండి మీరు. బాబా గుళ్ళకి వెళ్తాము, దర్గాలకు వెళ్తాము, ఇంకా ఏమైనా మన ప్రాబ్లమ్స్ సాల్వ్ ఎక్కడ సాల్వ్ అవుతాయంటే అక్కడ ఏ మతస్థులైనా సరే, ఏ మతానికి సంబంధించిన మందిరమైనా సరే మనం వెళ్ళిపోతాము. మరి వాళ్ళు ఎందుకు రారండి మన గుళ్ళకి? మనమేమో దర్గాలకు వెళ్తాం, ఒంట్లో బాగాలేకపోతే దర్గాలకు వెళ్తాం, చర్చిలకు వెళ్తాము. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ దేవుణ్ణి తప్ప ఇతర దేవుళ్ళని కొలవరు. ఒకవేళ వచ్చినా కూడా ఏదో అలా వస్తారే కానీ వాళ్ళు మన అంటే మనస్ఫూర్తిగా రారు. వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి తప్ప ఇతర దేవుళ్ళని వాళ్ళు కానీ దేవుళ్ళుగా కూడా చూడరు, రారు వాళ్ళు.
వచ్చినా ఎవరో వంద శాతంలో ఒక్క శాతం వస్తారంతే. కానీ మన హిందువులు మాత్రం ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ మనం మంచి జరుగుతుందంటే చాలు, అవి దర్గాలైనా మసీదులైనా చర్చీలైనా వెళ్ళిపోతూ ఉంటాము. ఒక్కసారి ఆలోచించండి మీరు హిందువులారా.
కష్టాలు బాధలు అన్నవి ప్రతి మనిషికి ఉంటాయండి. క్రిస్టియన్స్కి ఉంటాయి, ముస్లిమ్స్కి ఉంటాయి, హిందువులకి ఉంటాయి. అన్నీ దేవుడి మీద భారం వేసి మనం ఏం చేయకుండా ఊరికే కూర్చుని మా కష్టాలు తీరలేదు, మా బాధలు తీరలేదు అంటే ఎలా అండి? మన వంతు మన కృషి మనం చేయాలి, దేవుణ్ణి కూడా నమ్మాలి. అంతేగాని ఏమీ చేయకుండా ఊరికే ఉండి ఆ దర్గాకి వెళ్తే తగ్గుతుందంట, బాబా గుడికి వెళ్తే తగ్గుతుందంట, ఆ చర్చికి వెళ్తే తగ్గుతుందంట అనుకోవడం మన మూర్ఖత్వం అండి.
ఆ
ఏదైనా సరే మనం చేసుకుంటేనే జరుగుతుంది. మనం మంచిగా ఉంటే మనకు మంచి జరుగుతుంది, చెడుగా ఉంటే చెడు జరుగుతుంది. ఏదైనా సరే మన చేతుల్లో ఉంది. అన్నీ కూడా మనం దేవుడి మీద వేయకూడదండి. ఎంతో పవిత్రమైన ఈ రోజును కూడా మనము బాబా గుళ్ళ చుట్టూ తిరిగి మనం టైం వేస్ట్ చేసుకుంటున్నామంతే. ఈ రోజుని మనం చాలా బాగా జరుపుకోవాలండి. వేదవ్యాస మహర్షి మహాభారతాన్ని చెప్తూ ఉంటే వినాయకుడు ఇక్కడ సంస్కృతంలో రాస్తున్నారు. అంత గొప్ప రోజైన ఈ రోజుని మనం ఇలా బాబా గుళ్ళ చుట్టూ తిరిగి సమయాన్ని వృధా చేసుకుంటున్నాము. ఇక నుండైనా మీరు తెలుసుకుని, హిందువులారా మీరు తెలుసుకుని మారండి. ప్రతి ఇంట్లోనూ మహాభారతం, భగవద్గీత, భాగవతం ఇలాంటి గ్రంథాలు పెట్టుకుని మీకు టైం ఉన్నప్పుడు ఒక పది శ్లోకాలని చదువుకోండి. ఇలా చదవడం వల్ల మనం మారుతామండి. మనం ఇలా దర్గాల చుట్టూ, మసీదుల చుట్టూ, చర్చీల చుట్టూ తిరుక్కుంటూ ఉంటే మన గ్రంథాలలో ఉన్నది ఏంటని మనకే తెలియకపోతే రాబోయే తరాలకు ఏం తెలుస్తుందండి? మన సనాతన ధర్మాన్ని మీరు కాపాడాలి. ఈ వీడియో ద్వారా ఏ ఒక్కరైనా మారతారు, నాలాగా మారతారనే నమ్మకంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇతర మతస్థులను కించపరచాలనే ఉద్దేశంతో ఇలా మాట్లాడలేదండి. ఒక ఆవేదనతో, బాధతో మాట్లాడుతున్నాను. అరే మనం ఎంతసేపు ఆ దర్గాల గురించి, బాబాల గురించి తెలుసుకుంటున్నామే తప్ప మన ధార్మిక గ్రంథాలలో ఏముంది అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం లేదు.
అసలు
ఆ బాధతోనే నేను ఇలా మాట్లాడుతున్నాను. మనకు తెలియకపోతే మన రాబోయే తరాలకైనా రామాయణం ఏంటి, మహాభారతం ఏంటి, భాగవతం ఏంటి, భగవద్గీత అనేది ఏంటి అని తెలియాలి. రాబోయే తరాలకైనా తెలియాలి.
మనకే తెలియనప్పుడు మన పిల్లలకి మనం ఏం చెప్తాము? ఆ గ్రంథాలలో ఏముంది, గ్రంథాలు ఏంటి అని అడిగితే మనం ఏం చెప్తామండి? సో ఇక నుండైనా మీరు మారాలి. మన సనాతన ధర్మం యొక్క విలువను మీరు తెలుసుకోవాలి. ఇంకా మన గ్రంథాలలో ఏముందో తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీత, మహాభారత, రామాయణాన్ని గురించి తెలుసుకుని ఇంకా రాబోయే తరాలకు కూడా తెలపాలి. ఇక నుండైనా మనం మారాలండి. ఇతర మతస్థుల పండగలు చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా మనం మానేయాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
నాకు తెలిసింది నేను చెప్పాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై హింద్.